Mr Bachchan.
Yes, Mr Bachchan speaking.
This call is from CM's office. ఒకసారి చీఫ్ మినిస్టర్ గారు మీతో మాట్లాడతారు.
ముఖ్యమంత్రి గారా?
Yes, one second sir.
ముత్యం జగ్గ ఇంటి మీద IT raids జరుగుతున్నాయంట, నిజమేనా?
అవును సార్.
అవి ఇమీడియట్ గా ఆపేసి అక్కడి నుంచి బయలుదేరిపోండి.
సారీ సార్, మా డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది.
ఒక ముఖ్యమంత్రిని ఎదురుస్తున్నావు.
లేదు సార్, గుర్తు చేస్తున్నాను. ఒక ముఖ్యమంత్రికి తన పరిమితులు గుర్తు చేస్తున్నాను. రాష్ట్ర అధికారులు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా మమ్మల్ని ఆపడం కుదరదు సార్.
పెద్దవాళ్లతో పెట్టుకుని ఏం చేద్దామని?
క్లీన్ చేసే ఆఫీసర్ ఉంటే సిస్టమ్ ఎంత పవర్ఫుల్ ప్రూవ్ చేద్దామని.
నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు.
తలుచుకోండి.
ఒకసారి పిఎం ఆఫీస్ నుంచి.
ఏంటి కడిగిన ముత్యమా?
Hello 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 hello.
ఈ సాక్షి సంతకం చేయడం వల్ల మాకేం ఇబ్బంది ఉండదుగా?
మీ అయ్యగారు మీకు దేవుడు కదా, దేవుడితో ఇబ్బంది ఏముంటుంది? రాజుగారు, ఈ 3 కాపీలు తీయించి ఆర్డర్ వేసి పంపించండి.
సార్. అలాగే sir.
Hello,
मैं प्रधानमंत्री बोल रहा हूं।
good morning Mister Prime Minister sir.
ఈసారి వీణ్ణి దేవుడు కూడా కాపాడలేడు.
राइड रुकने की कोई पॉसिबिलिटी है क्या?
Yes sir, we can stop with your order sir.
उसे अभी बंद करो।
Sure sir, when can I expect orders?
What do you mean?
I need written orders from you sir, and I mean it.
ये मेरा पर्सनल आर्डर है।
పర్సనల్ ఆర్డర్ అంటే అక్కడ తప్పైనా ఉండాలి, ఇక్కడ నాపై చనువైనా ఉండాలి. నేను తప్పు చెయ్యను, చనువు ఇవ్వను.
मेरा ऑफिस से आपको बाद में फोन आएगा।
నాకు రిటర్న్ ఆర్డర్ వచ్చే వరకు ఈ రైడ్ ఆగదు.
ఇప్పటి వరకు మీరు ఎలా చెప్తే అలా విన్నాం. ఇక్కడ మేమందరం మీకు కోఆపరేట్ చేశాం. దయచేసి ఈ ఇంట్లో ఏ అనర్థం జరగకుండా చూడండి.
वो रिटर्न ऑर्डर पूछ रहा है, दे नहीं सकते।
ఎందుకు కుదరదండి?
Excuse me.
నేను మీ పార్టీ మనిషిని, నన్ను కాపాడుకోవడం మీ బాధ్యత. మా ఏరియాలో నేను లేకపోతే మీరు ఉండరు, మీ పార్టీ ఉండదు.
Is there any other appointment today?
Defence deal మాట్లాడడానికి ఇటలీ నుంచి డెలిగేట్స్ వచ్చారు సార్.
उन्हें बुलाओ।
Okay sir.
ఒకటికి రెండు సార్లు లెక్కలు చూసుకొని బండి పురమాయించండి.
సరే సార్.
హలో,
ఇక్కడ బచ్చన్ డ్యూటీ సూపర్ సక్సెస్. ఇక మిగిలింది భర్త డ్యూటీనే.
నీకేం కాలేదుగా?
హలో Mr. Bachchan ఇక్కడ.
మాస్టరు ఇంకొన్ని గంటల్లో మిసెస్ బచ్చన్ ఇక్కడ.
జప్తు చేసిందంతా సీల్ చేశాం. మీరు సంతకం చేయాలి. మీ దగ్గర నుంచి ఇంత తీసుకెళ్తున్నప్పుడు మీకు ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలిగా. అందుకే చిన్న సలహా. ఐశ్వర్యం అంటే ఆస్తి పోగేసుకోవటం కాదు, మనకంటూ నలుగురు మనుషులను సంపాదించుకోవటం. ఇన్నాళ్ళు మీరు నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ మీతో నిలబడలా. కానీ ఎలాంటి సంబంధం లేని మా ఆఫీసర్స్ నాతో నిలబడ్డారు. ఈ లెక్కన మీకన్నా నేనే ఎక్కువ సంపాదించాను. ఉంటాను.
బాబుగారు, అబ్బాయి రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది?
ఎప్పుడో బయలుదేరే డిపానికి వచ్చేసి ఉండాలి. నేను వెళ్ళి చూసొస్తా.
Okay okay okay.
మన కెరీర్లోనే బెస్ట్
నా ఇన్నేళ్ల సర్వీసులో ఇలాంటి రైడ్ నేను ఎప్పుడు చూడలేదు.
తొందరగా వెళ్ళవయ్యా బాబు, పెళ్లి చేసుకోవాలి. అక్కడ మా ఆవిడ వెయిటింగ్.
వాడిని వదిలేసావేంటన్నా?
సాంబశివా, ఇది చిత్రమైందిరా. నాకు ఈ ఇల్లు వేరు, ఈ ఊరు వేరు కాదు. ఆడు ఇల్లు దాటగలడేమో గాని ఈ ఊరు దాటలేడు. ఈ ఇంట్లో జరిగింది ఇండియా అంతా తెలుసు. ఇక్కడ మనం వాడిని ఏమీ చేయలేము. పైగా తొమ్మిదిలో చచ్చేవాడి పేరు తప్ప చంపేవాడి పేరు ఎప్పుడూ బయటికి రాలేదు. ఇదే ఇండియా చరిత్ర, భవిష్యత్తు.
మొత్తం డబ్బంతా లోపల పెట్టండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, డబ్బంతా చెప్పండి.
చిక్కి, నేను వచ్చేసా. పెళ్లి చేసుకుందావా?
జకే అతని తమ్ముడికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే నన్నే చంపేస్తానని బెదిరించాడు సార్.
అసలు ఏం చూసుకుని అతనికంత బలం?
సింపుల్, అర్థబలం, అంగబలం సార్.
ఆల్ రైట్, దాని మీదే కొడదాం.
అంటే?
Income tax rate.
అతను ఎవరినైనా కొనేస్తాడు సార్.
అమ్ముడు బోన్ ఆఫీసర్ ఒకడున్నాడు, అతనే Mr. Bachchan.
ఇంటర్వెల్ నుంచి మొదలుపెట్టావు కథ, క్లైమాక్స్కి వచ్చింది. అసలు ఏంటి ఈడి ధైర్యం అని ఎప్పుడైనా ఆలోచించావా? నిజాయితీ, నిజాయితీ వల్ల వచ్చిన ధైర్యం ఇది. పోనీ నువ్వు ఆలోచించి చెప్పు. ఇప్పుడు బోలెడంత టైం ఉంది నీకు.